Hi hello my YT family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మేము లంచ్లోకి చికెన్ కర్రీ అండ్ రైస్ అయితే చేసేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా అయితే వచ్చింది. చిన్న షార్ట్లో షేర్ చేసుకుందామని అనుకున్నాను, కానీ చికెన్ తిని టేస్ట్ చేసుకున్న తర్వాత చాలా అంటే చాలా బాగా నచ్చి మీతో ఖచ్చితంగా ఫుల్ వీడియో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోనైతే చేస్తున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫైనల్గా అసలు ఈరోజు కొత్తిమీర మర్చిపోయారు మా హస్బెండ్ తేనికి, కానీ కొత్తిమీర లేకపోయినా ఆ ఫ్లేవర్ కానీ ఆ స్మెల్ కానీ టేస్ట్ కానీ ఎక్కడ తగ్గలేదనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా రోజుల తర్వాత ఇలా గ్రేవీ చేసేసుకున్నా కూడా. ఫుల్ వీడియో అయితే చూడండి, ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వన్ సైడ్ అయితే రైస్ పెట్టేసుకున్నాను అనమాట. ఇదంతా పనంతా పిల్లలు వచ్చే వరకు రెడీ అయి ఉంటే పిల్లలకి మంచిగా టేస్టీ టేస్టీ చికెన్ అయితే రెడీ చేసి పెట్టేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే రైస్ అయితే పెట్టేసుకున్నాను వన్ సైడ్. ఇంకొక సైడ్ అయితే ఇలా కర్రీ కోసము ఇంకో కడాయి పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ కావాలి, కొంచెం హీట్ అయితేనే మనకి అవన్నీ కూడా వేగడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇది కొత్త బియ్యం, అందుకోసమే నేను అది జాలీ ప్లేట్ అయితే చూపించినాను. ఈ స్టేజ్లో ఉడికినట్టు అయిపోయిన తర్వాత ఆ గిన్నె కింద నేను చూపించిన జాలీ ప్లేట్ పెట్టినామంటే అది కొంచెం ఎక్కువగా వేడి తగలకుండా మంచిగా అయితే రైస్ గలగల అవుతుందన్నమాట. నేను ఇది కర్రీ వండుతూనే మీకు ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. సో ఇలా పైన కూడా క్యాప్ పెట్టేసుకోవాలి. ఇటు వన్ సైడ్ అయితే ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. నా దగ్గర అయితే మసాలా ఐటమ్స్ అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి. ఒక బగారా ఆకైతే వేసుకోలేదు, అది కూడా ఉంది. కానీ ఇక్కడ మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ మంచిగా వేసేసుకుంటే ఫ్లేవర్ చికెన్కి అయితే ఖచ్చితంగా వేరేలాగా అయితే వస్తుంది. ఇలా యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. మీకు ఇక్కడ చూపిస్తున్న ఐటమ్స్ అన్నీ కూడా నేనైతే చిన్న చిన్నగా ఒక్కొక్కటిగా వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా అవి కొంచెం స్మెల్ వచ్చేలాగా అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ అండ్ ఒక 4-5 మిర్చీలు అయితే వేసేసుకున్నాను. 2 ఆనియన్స్ అయితే వేసేసుకున్నా. దీనిలోకి 2 టమాటాలు కూడా వేస్తున్నాను. మీకు చూపించిన కదా 2 చిన్న చిన్న టమాటాలు అవే. ఇంక ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అవ్వడం కోసం అయితే కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఆనియన్స్ ఈజీగా ఫ్రై అవుతాయి. అవి ఫ్రై అయ్యే లోపల అయితే నేను ఇక్కడ చికెన్ని మంచిగా బర్డ్ ఫ్లూ అన్న కనుచ చికెన్ని మంచిగా కడగాలి అండ్ మంచిగా ఉడికించాలి కూడా. యాక్చువల్లీ చికెన్ను కడగడం అంటే పసుపు సాల్ట్ వేసి కడగడము ఇవన్నీ కూడా మాకు ఎప్పటి నుంచో అలవాటు, కానీ కొంచెం తక్కువగా ఉడికించేదాన్ని చికెన్ అలాగానే. కానీ బర్డ్ ఫ్లూ అన్న కంచెలు ఫుల్ సేపు ఉడికిస్తున్నాను అనమాట. మంచిగా ఫ్రెష్గా పట్టుకున్న అల్లం అనమాట, అందుకే చూపిస్తున్నాను. నిన్ననే అల్లం వెల్లుల్లి రెండు కూడా పొట్టు తీసి మిక్సీ పట్టినాను అనమాట. అందుకే చాలా అంటే ఫ్లేవర్ మంచిగా వచ్చింది. నాకైతే ఈరోజు ఖచ్చితంగా అర్థమైంది అనమాట, అల్లం వెల్లుల్లి టేస్ట్తోని చికెన్కి మంచి స్మెల్ కానీ ఆ గ్రేవీ కానీ మంచిగా వస్తుంది అని చెప్పేసి. అల్లం వెల్లుల్లి మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఆ 2 చిన్న టమాటాలను కట్ చేసి అయితే వేసేసుకున్నాను. అవి కొంచెం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాతనైతే మనం చికెన్ వేసుకోవాలి. ఈలోపు నాకు రైస్ అయితే రెడీ అయిపోయింది. రైస్ అయితే చూడండి, ఇది నేను కొత్త బియ్యం అని చెప్పినాను కదా, ఎంత మంచిగా అయితే అయ్యిందో.
ఇంతవరకు అయితే ఖచ్చితంగా చేసేసుకోవచ్చు అనమాట. మంచిగా ఉంది, మొత్తం మెత్తగా కాలేదనమాట. ఫస్ట్ 2 డేస్ నాకు అసలు అర్థం కాలేదు ఏం చేయాలనో. కొంచెం ఆలోచించిన తర్వాత ఈ ఒక చిన్న ట్రిక్ అయితే ఫాలో అవుతున్నా. మీరు కూడా ఒకసారి నచ్చితే చూడండి. సెట్ అయితే కనుక నాకు నెక్స్ట్ ఎప్పుడైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ పసుపు టమాటోస్ కనుక ఫ్రై అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ మంచిగా క్లీన్గా కడుక్కున్న చికెన్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఈ చికెన్ని 5 to 10 minutes అయితే ఎలాంటి వాటర్ లేకుండా మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా అయ్యే వరకు అయితే మంచిగా చికెన్ అయితే ఉడికించుకోవాలి. ఈ స్టేజ్ వరకు చికెన్ ఉడికిన తర్వాత మనము దీంట్లోకి ఒక 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసేసుకోవాలి. ఈ వాటర్ ఏవి కూడా ఉండవు, కానీ చికెన్ ముక్క ఉడకడానికి అండ్ కారము మసాలా అన్నీ కూడా మంచిగా ఫైనల్ వరకు చికెన్ ముక్కకు పట్టడానికి అయితే మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట ఇప్పుడు వేసిన వాటరు. సో ఈ స్టేజ్లో కొంచెం వాటర్ ఇంకినట్టు అయిన తర్వాత దీంట్లోకి కారము హోమ్ మేడ్ది అండ్ ఒక ధనియా పౌడర్ ఒకటి మంచి ఇంట్లోది లేకుండే అనమాట, అందుకోసమని ప్యాకెట్ది వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఒక చిన్న స్పూన్ తోటి గరం మసాలా, అంటే ఇది కూడా హోమ్ మేడ్ అనమాట. అన్నీ నేను వేపుకొని జీలకర్ర కూడా యాడ్ చేసినాను అనమాట ఈ మసాలాలోను మిక్సీ పట్టుకునేటప్పుడు వేపు. ఫైనల్గా ఫ్రిడ్జ్లో కొత్తిమీర వేద్దామని చూసే వరకు కొత్తిమీర అయితే లేదనమాట. కాకపోతే ఒక 10 మినిట్స్ తర్వాతనైతే కర్రీ ఇలా అయిందనమాట. చాలా అంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇది ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల అయినా అయ్యి ఉండొచ్చు, లేకపోతే నేను మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసినాను అన్నాను కదా, ఆ మసాలా ఫ్లేవర్ వల్లనైనా అయ్యి ఉండొచ్చు. కాకపోతే ఇదే ప్రాసెస్లో మంచిగా చేసేసుకోండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. కొత్తిమీర లేదు కదా ఎట్లా ఉంటుంది అనుకున్నా, అది జస్ట్ స్మెల్ కోసమే కదా. ఆ స్మెల్లులన్నీ కలిపి కుమ్మేసేలాగానైతే ఈరోజు కర్రీ అయితే టేస్ట్ అయితే వచ్చింది. మంచిగా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళు ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఆ చికెన్ ఎప్పుడెప్పుడు నా కడుపులోకి వెళ్తుందా అని చెప్పేసి వెయిట్ చేస్తుండే అనమాట. ఇక చూసిర్రు కదా కొత్త రైస్, దీంట్లోకి మంచిగా మళ్ళీ మేము తినేలోపు ఇంకా కొంచెం డ్రై అయిందనమాట చికెను. మంచిగా ముక్కకైతే పట్టేసింది చికెను. ఇట్లా చికెన్ కర్రీ అయితే వేసేసుకొని పిల్లలు నేను మంచిగా కూర్చొని అయితే ఇట్లా చికెన్ కర్రీ అయితే టేస్ట్ చేసినాం. లడ్డు పాప అయితే చాలా బాగుంది అని చెప్పేసి చెప్తుంది. తనకు బాగా నచ్చితేనే ఏ కర్రీ అయినా తింటుంది, లేకపోతే సతాయిస్తుంది అన్నం తినడానికి. ఇక మనుగానికి అయితే నేను చేసిన కర్రీస్ అంటే చాలా ఇష్టం అనమాట. రెస్టారెంట్ కన్నా నేను చేసిన బిర్యానీ కానీ ఫుడ్ కానీ తను చాలా అంటే చాలా ఇష్టపడుతుంది. ఇక్కడ చూసిర్రు కదా, నాకు ఇట్లా ఉంటే చాలా ఇష్టం అనమాట. మంచిగా లెమన్ అయితే వేసేసుకొని మంచిగా టేస్టీ టేస్టీగా ఈరోజు కడుపు నిండా మేము ముగ్గురం కలిసి అన్నం తిన్నాం. మా హస్బెండ్ కూడా 2:30 ఆ టైంకి వచ్చేసి మంచిగా అన్నం తిన్నారు. ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.